జ్ఞానంతో టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను. నేను అప్రమత్తంగా ఉంటాను. టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను. నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను. టీబీ హరేగా, దేశ్ జీతేగా. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది.
అమ్మా, డాక్టర్ గారు చెప్పారు కదా, డాక్టర్ గారు చెప్పినట్టు మనకి లక్షణాలు ఏమైనా ఉన్నా లేకపోయినా చూపించుకోవడం మంచిది. పరీక్ష చేయించుకుంటే చెడ్డ ఏం కాదు, చేయించుకోండి. ఇంట్లో కాదు, మన ఇంట్లోనే కాదు, పక్కింట్లో వాళ్ళు ఎవరికి వచ్చినా మన అన్నీ డాక్టర్ గారి దగ్గరలో మనకు అందుబాటులో ఉంటున్నారు కదా ఇక్కడ డాక్టర్ గారు, మీరు చూపించుకుంటే మనకి అవసరమైతే లక్కవరం అవి తీసుకెళ్ళి చూపిస్తారు. చేయించుకోవడం మంచిది మన వాళ్ళు.